ఇంట్లో ఉండి అమ్మతో టీవీ సీరియల్ చూసినా చూసిన మేడపైనున్న భాను తమ్ముడితో జాలీగా ఆడుకున్నా టైం పాస్ అవుతుంది నాన్న నన్ను చదివించడానికి నువ్వు ఎంతో కష్టపడుతున్నావు అందులో ఈ ఖర్చేందుకు ఎందుకు చెప్పు నాన్న పెద్ద మనిషి ఈ రెండు వందల రూపాయలు టీచర్కి కిచ్చి టూర్కి వెళ్ళే లిస్ట్లో లిస్టు లో పేరు సొద్దు నాన్న తీసుకోమ్మా రాత్రంతా అంతా బండి తొలితే ఐదు వందలతో తెల్లారి నీకు అలముందుంటాను బాయ్ మా మంచి నాన్న బాయ్ బాయ్ ఎంత ఇరవై పర్సెంట్ కరెక్ట్ గా ఇచ్చా చెప్పరా అన్నా పన్నెండేళ్ళు స్కూల్ పిల్ల దారికి పడి స్కలించా నువ్వు ప్రభాస్ హాస్పత్రికి తీసుకురా అలాగే

అన్న వస్తున్నా అన్న రెండు నిమిషాలు ఉంటా అన్న వద్దు వద్దు ఇక్కడ రావద్దు పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ బేరాలు మాట్లాడుతున్నారు యూనివర్సల్ ఇరవై ఐదు పర్సెంట్ పలేటీలు కొట్టు ఐదు కిలోమీటర్లు పది నిమిషాలు వచ్చేయచ్చు పది నిమిషాల వరకు పార్టీ తట్టుకుంటుందా తట్టుకుంటుందా అన్న తట్టుకుంటుంది ప్రాణాలతో తీసుకురా బాడీగా తెచ్చేవంటే పది పైసలు కూడా బాగుంటుంది అదేం లేదన్న ఓకే గణేష్ ఇప్పిస్తాను లేవయ్యా హెడ్ ఇంజరీ ట్రామా కేసు డాక్టర్ పురుషోత్తమ్మే ఇన్ఫార్మ్ చేయండి ఆపరేషన్ థియేటర్ స్టాండ్ బై అమ్మా మీరు ఇమీడియట్గా ఎంట్రన్స్కు స్ట్రెచర్ పంపించండి ఐదు నిమిషాలు ఆంబలన్స్ ఉంది మహేష్ అన్ని బ్రేక్ డౌన్ చేసి ఓ వన్ ల్యాక్ బిల్ రెడీ చేసి ఉంచండి నేను ఎప్పుడూ వస్తాను ఓకే సరే సార్ ట్రామా కేసులో మన హాస్పిటల్ నెంబర్ వన్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ రేట్ మీ అమ్మాయి ప్రాణాలు తప్పకుండా కాపాడుతాం దిగులు పడకండి ఏడవకండి మేమున్నాం ఏం పని చేస్తుంటారు ఆటో డ్రైవర్ని పిల్ల పేరు మీద మెడికల్ ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా ఓకే పర్వాలేదు ఆ మహేష్ వీరిని తీసుకెళ్ళి అడ్మిషన్ వేయించురా సార్ మీ దగ్గర ఎంత ఉందో దాన్ని ముందు కట్టి మీ అమ్మాయి పేరు ఓ అడ్మిషన్ వేయించుకుండి నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడతాను ఏం దిగులు పడకుండా వెళ్ళండి మేమున్నాం ధైర్యంగా వెళ్ళండి ఎలా ఉంది డాక్టర్ టూ లేట్ పది నిమిషాల ముందు తీసుకొచ్చుంటే ఇంత కాంప్లికేషన్ అయ్యి ఉండేది కాదు స్కల్ప్ బ్రేక్ అయింది సర్జరీ మనం చేయొచ్చు బట్ యూస్లెస్ ఆపరేషన్ చేద్దామన్నారు కదా డాక్టర్ చేయండి బేస్ కుమారు బతకదు ఆరు లక్షలు ఖర్చు అవుతుంది పైగా వెళ్ళడానికి ఆటో డ్రైవర్ అంటున్నావు తట్టుకోగలరా ఉన్నవాళ్ళే ఆలోచిస్తారు డాక్టర్ డబ్బులు ఇచ్చి వెయ్యి క్వశ్చన్స్ చేస్తారు మరిని వేరే ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి సెకండ్ ఒపీనియన్ అడుగుతారు ఎందుకన్నా పెద్ద హాస్పిటల్కి వెళ్ళిపోతారు కానీ ఇటువంటి వాళ్ళు ఏ ప్రశ్న వేయకుండా అందిన చోటల్లో అప్పో సొప్పో చేసి డబ్బులు కట్టేస్తారు జరగరాని తప్పేదన్నా జరిగిందే అనుకోండి చూసుకొని బాడీ తీసుకొని వెళ్ళిపోతారు ఓకే డబ్బులు కట్టమని నేను ఆపరేషన్ థియేటర్లో అడుగు పెడతాను అంతవరకు ప్రాణం పోకుండా ఆపగలవా వెంటిలేటర్ పెడితే కొంచెం ఆగుతుంది పెయిన్ఫుల్ ప్రాసెస్ నువ్వు లేట్ చేయొద్దు ఆపరేషన్ త్వరగా డబ్బు కట్టమని చెప్పలేదు సార్ చెప్తాను కంగారు పడదు కంగారు పడదు ఓ సర్జరీ చేయాలి చేస్తే అమ్మాయిని ఖచ్చితంగా కాపాడచ్చని డాక్టర్ చెప్పారు లేదంటే కష్టం అన్నారు ఏడవద్దు ఏడవద్దు ఆపరేషన్ ఆరు లక్షల రూపాయలు అవుతుందన్నారు మీ పరిస్థితి నేను వివరంగా చెప్పాను మీరు మీ అమ్మాయిని వేరే హాస్పిటల్కి తీసుకెళ్లి చేర్చాలనుకుంటే చేర్చచ్చు కానీ ఇప్పుడు అది అడ్వైజబుల్ కాదని రిస్క్ అని డాక్టర్ అంటున్నారు చెప్పండి ఏం చేద్దాం నాకు కూతురు ఒకసారి చూడొచ్చు సార్ భలేవారే ఓకే అవును సార్ మీరు చెప్పినంత డబ్బు కట్టేస్తాను సార్ ఆపరేషన్ పూర్తయి కావటర్ లక్ష కట్టేస్తాను సార్ తెలుసు మీరు కడతారని నాకు తెలుసు పాపను ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు ఏం దిగులు పడకండి మేమున్నాం బాడీకి స్టిచ్చెస్ వేసి చేయండి పిల్ల పేరెంట్స్ తో నేను మాట్లాడతాను సారీ

లక్ష రూపాయలు బాకీ ఉంది అది కట్టేసి మీ అమ్మాయి బాడీని తీసుకుపోయి జరగాల్సిన చూడండి చూడకూడదని మీరు చూడకూడదు అనడానికి నేను అంత మనసు లేని వాడిని కాదు మీరు డబ్బు మొత్తం కట్టి బాడీని తీసుకుంటానే కానీ అంటుంది చెప్పి విసిరించగమ్మా చూడమా డబ్బు కట్టేసి এकडे হচ্ছে মাইয়া వేసుకోవడానికి గుడ్డ లేదు ఉండడానికి గూడు లేదు కడుపు గుక్కెడు గంజ లేదు ఒక్క బిడ్డని చదివించడానికి ఒక కుటుంబమే పోరాడాల్సి వచ్చింది పేదోళ్ళ దగ్గర ఏమిటంది సార్ ఒక్క ప్రాణమే ఆ ప్రాణం కూడా ఒకడు ఎందుకని భావిస్తే పండించేమంటారు బై ఎనీ చాన్స్ ఆ నలుగురు ఇప్పుడు ప్రాణాలతో ఇంకా బతుకున్నారు పది నిమిషాల్లో ఆ పిల్లను ఒక సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే పది నిమిషాల్లో ఆ పిల్లకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఆ పిల్ల చనిపోయేది కాదు సార్ పది నిమిషాల్లోగా మీరు వెళ్ళగలిగితే ఆ నలుగురిని తప్పకుండా కాపాడగలరు పెట్టి సగటు మనిషికి అవసరమయ్యే అవసరం అయ్యే ఆక్సిజన్ సగానికన్నా తక్కువగా అందేలా రోజులుగా ఆయన అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయాడు సార్ డాక్టర్ టర్మ్స్ లో చెప్పాలంటే బాగున్న మనిషికి వెంటిలేటర్ పెట్టి చంపడం లాంటిది సార్ ఓ పది నిమిషాలు ముందుగా వచ్చుంటే ఖచ్చితంగా కాపాడుండదు సార్